ఒక మనిషిని మరొక మనిషి, ఒక జాతిని మరొక జాతి పీడించే సాంఘిక ధర్మం ఇంకానా ఇకపై చెల్లదు అంటూ దోపిడీ పీడనలను ప్రశ్నించి తిరుగుబాటు బావుటాను ఎగరేసిన మహోజ్వల పోరాటాలు, సామాన్యులను సాహస వీరులుగా మార్చిన వీరోచిత ఘట్టాలు ప్రతి దేశ చరిత్రలోనూ నిక్షిప్తమై ఉన్నాయి. నిరంకుశ పరిపాలనను ప్రశ్నించడానికి కూడా ఊహించని పరిస్థితుల్లో సైతం గుండె బలంతో, మొక్కోవని ధైర్య సాహసాలతో ఎదురించి ప్రాణాల్ని కూడా అలవోకగా అర్పించిన మహా వ్యక్తులే ఆ దేశ విప్లవ వీరులుగా కీర్తించబడ్డారు. తమది రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యమని, తామే భువికధినాథులమని తమ్ము తాము ప్రకటించుకున్న బ్రిటిష్ సామ్రాజ్యవాదుల దోపిడీ వ్యవస్థను కూకటి వేళ్లతో సహా పెకలించి వేయడానికి తిరగబడ్డ మహావీరులెందరో మన దేశ స్వాతంత్రోద్యమ పోరాటంలో కనిపిస్తారు. అటువంటి రాజీ లేని స్వాతంత్ర పోరాట యోధుల్లో అల్లూరి సీతారామరాజు ఒకరు. అత్యంత నికృష్ట దోపిడీకి గురి కాబడి నాగరికతకు అభివృద్ధికి దూరంగా సామాజిక జీవన ప్రవాహానికి వెలుపల జీవించే గిరిజన ప్రజల్లో స్వాతంత్ర కాంక్షను రగిలించిన విప్లవ జ్యోతే అల్లూరి సీతారామరాజు. 2 సంవత్సరాల పాటు బ్రిటిష్ నిరంకుశ పాలనా యంత్రాంగానికి కంటికి కునుకు లేకుండా చేసి యావత్ ఆంధ్రదేశంలో రాజీలేని పోరాట జ్వాలను రేపి 27 సంవత్సరాల పిన్న వయస్సులోనే బ్రిటిష్ తుపాకీ గుళ్లకు ఎదురొడ్డి అమరుడయ్యాడు అల్లూరి. 2024 మే 7వ తేదీకి ఆయన మరణించి 100 సంవత్సరాల అయిన సందర్భంగా శతవర్ధంతిని సంవత్సరం పాటు అల్లూరి సీతారామరాజు శతవర్ధంతి నిర్వహణ కమిటీలు సమున్నతంగా పాటిస్తున్నాయి. అల్లూరి సీతారామరాజు 1897 జూలై 4న విశాఖ జిల్లా పాండ్రంగి గ్రామంలో జన్మించాడు. తండ్రి పేరు అల్లూరి వెంకట రామరాజు. ఆయన ఒక ఫోటోగ్రాఫర్. తండ్రి గారి దేశభక్తి భావాలు అల్లూరి బాల్య జీవితంపై చెరగని ముద్ర వేశాయి. అల్లూరి సీతారామరాజు 11 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు ఆయన తండ్రికి కలరా వచ్చి అకస్మాత్తుగా మరణించాడు. తల్లి సూర్యనారాయణమ్మ అనేక కష్ట నష్టాలు కోర్చి బంధువుల సహకారంతో పిల్లలను చదివించేది. బ్రిటిష్ పరిపాలనకు అవసరమైన గుమస్తాలను తయారు చేయడానికి రూపొందించిన విద్య పట్ల ఆసక్తిని ప్రదర్శించలేకపోయాడు అల్లూరి.
బ్రిటిష్ వారి విద్యనైతే వదిలేశాడు, కానీ జ్ఞాన సముపార్జన కృషిని మాత్రం ఆపలేదు అల్లూరి. అదే సమయంలో కుటుంబ సమస్యలు అల్లూరిని చుట్టుముట్టాయి. ఒకవైపు దేశంలో జరుగుతున్న స్వాతంత్రోద్యమ పోరాట ప్రభావం, మరోవైపు కుటుంబ ఇబ్బందులు అల్లూరి జీవితంలో సంఘర్షణను సృష్టించాయి. తండ్రి చనిపోయి కుటుంబం దిక్కులేని దైన్య పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఇంటి బాధ్యత అంతా అల్లూరిపైన పడింది. ఏదైనా ఉద్యోగం చేసి కుటుంబాన్ని కష్టాల నుండి గట్టెక్కించమని తల్లి కన్నీళ్లతో ప్రాధేయపడింది. బంధువులు కూడా ఇదే సలహా ఇచ్చారు. సాధారణంగా కష్టాల్లో ఉన్నప్పుడు కుటుంబ బాధ్యతలు చేపట్టడం ముఖ్యమని చాలామంది భావిస్తారు. మంచి చదువులు చదివి డిగ్రీలు సంపాదించి ఒక ఉద్యోగాన్ని పొంది కుటుంబాన్ని పోషించడమే అందరూ అనుసరించవలసిన నీతి అని చెబుతారు. సుఖ సౌఖ్యాలకై, సౌకర్యవంతమైన జీవితానికై, సంఘంలో మంచి హోదాకై ప్రతి వ్యక్తి పనిచేయాలని తల్లిదండ్రులు, బంధువులు, ఉపాధ్యాయులు ఒత్తిడి చేస్తారు. ఇలాంటి భావాలు ఈనాడే కాదు, అల్లూరి కాలంలో కూడా బలంగా వ్యాపించి ఉండేవి. అయితే ఆయన ఈ భావాలను అంగీకరించలేదు, వాటిని తిరస్కరించాడు. అవి తప్పు అని త్రోసిపుచ్చాడు. అల్లూరి తన జీవితంలో సుఖాన్ని, సౌఖ్యాన్ని కోరుకోలేదు. కుటుంబ ఇబ్బందులను చూసి కుంగిపోలేదు, స్వార్థానికి లొంగిపోలేదు. ప్రజల పట్ల ప్రేమ, దేశానికి మంచిని సాధించాలనే తపన అల్లూరిని స్వాతంత్ర పోరాటం వైపు దృఢంగా అడుగులు వేసేటట్లు చేశాయి. మానవ సమాజ చరిత్రలో గొప్ప వ్యక్తులుగా మారిన అందరిలోనూ కనిపించిన ప్రధాన గుణం ప్రజలను అమితంగా ప్రేమించడం. ప్రజల కష్టాలను, కన్నీళ్లను చూసి స్పందించి వారి విముక్తికై పోరాడటం. అల్లూరి కూడా విశాఖ, గోదావరి ప్రాంతాల ఏజెన్సీ ఏరియాలో జీవిస్తున్న ఆదివాసీల దుర్భర జీవితాన్ని చూసి ఆయన చలించిపోయారు. ప్రజలపై గల అపార అభిమానం, ప్రగాఢ ప్రేమ కారణంగా అల్లూరి కూడా సామాజిక బాధ్యతను చేపట్టాడు. అల్లూరి జీవిత పోరాటాన్ని సరిగా అర్థం చేసుకోవాలంటే దేశ స్వాతంత్రాన్ని సాధించడానికి ఆయన అనుసరించిన మార్గం ఏమిటో తెలుసుకోవాలి. కేవలం బ్రిటిష్ పాలకులు దేశాన్ని విడిచి వెళ్ళిపోవడమే కాదు, ఆ తరువాత మన దేశంలో ఎలాంటి సమాజం ఏర్పడాలి అనే ప్రశ్నను లేవనెత్తారు. మన దేశ స్వాతంత్రోద్యమంలో రెండు రకాలైన రాజకీయ ఆలోచనలు, రెండు విధాలైన పోరాట మార్గాలు పుట్టుకొచ్చాయి. దేశానికి స్వాతంత్రం ఎలా సాధించాలి, బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఎలా పోరాడాలి, స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశంలో ఎలాంటి విధానాలను చేపట్టాలి అనే ప్రధాన విషయాలపై రెండు రకాల పరస్పర విరుద్ధమైన అభిప్రాయాలు ఆనాడు వ్యాపించి ఉండేవి. అందులో గాంధీ నాయకత్వాన కాంగ్రెస్ పార్టీ అనుసరించిన రాజీ మార్గం ఒకటి.
దీనికి భిన్నంగా ప్రజలను చైతన్యవంతులను చేసి, వారిని సాయుధులను చేసి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ప్రజా ఉద్యమాన్ని నిర్మించాలనే రాజీలేని పోరాట మార్గం మరొకటి. ఇలాంటి రాజీలేని పోరాట మార్గంలోనే నేతాజీ సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, మాస్టర్ దాస్ సూర్యసేన్, అష్ఫకుల్లా ఖాన్, అల్లూరి సీతారామరాజు తదితర విప్లవ వీరులు ఉద్యమాలు నడిపారు. మన్యం తిరుగుబాటును అణచివేయడానికి రూథర్ఫర్డ్ అనే బ్రిటిష్ ఐసీఎస్ అధికారిని ఏజెన్సీ ప్రాంతపు స్పెషల్ కమిషనర్గా బ్రిటిష్ ప్రభుత్వం నియమించింది. ఆ అధికారి ఆధ్వర్యంలో పోలీస్ దళాలు ప్రజలను పట్టి బంధించి అల్లూరి ఆచూకీ తెలపమని చిత్రహింసలకు గురి చేశాయి. గ్రామాలకు గ్రామాలను తగులబెట్టాయి. పోలీస్ దళాలు వస్తున్నాయంటే ప్రజలు భయంతో గ్రామాలను ఖాళీ చేసి అడవుల్లోకి వెళ్ళిపోయేవారు. పోలీస్ దళాలు ఏజెన్సీ ప్రాంతమంతటిలోనూ ఒక భయంకరమైన వాతావరణాన్ని, భయోత్పాతాన్ని సృష్టించి స్వైర విహారం చేశాయి. ఫలితంగా ఆ ప్రాంతంలో జనజీవనం అస్తవ్యస్తమైంది. అల్లూరి తాను ఏ ప్రజల విముక్తి కోసం పోరాటాన్ని ప్రారంభించాడో ఆ ప్రజలే బ్రిటిష్ ప్రభుత్వ పోలీస్ దళాల దమనకాండకు బలి కావడం చూడలేకపోయాడు. ఎంతగానో చలించిపోయాడు. ఈ అణచివేత నుండి ప్రజలను కాపాడడానికి తాను స్వచ్ఛందంగా ప్రభుత్వానికి దొరికిపోవడమే పరిష్కార మార్గమని భావించాడు. తన ఒక్కడి వలన వేలాది మంది ప్రజలు బాధలకు గురి కావడం మంచిది కాదని భావించి 1924 మే 7న ఈస్ట్ కోస్ట్ స్పెషల్ పోలీసుల వద్దకు నేరుగా ఒక్కడే వెళ్ళాడు. నిరాయుధంగా వచ్చిన అల్లూరిని చూసిన అత్యంత క్రూరుడైన మేజర్ గుడాల్ కోర్టులో విచారణ చేయకుండా ఆయనను చెట్టుకు కట్టించి తుపాకీ గుల్లవర్షం కురిపించాడు. భారత ప్రజలను పరపీడన నుండి విముక్తి చేయడానికి సాహసంతో సమరం నడిపిన విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు తన సర్వస్వాన్ని, చివరకు ప్రాణాల్ని కూడా అర్పించి అమరుడయ్యాడు. అల్లూరి మన్యం విప్లవ పోరాటాన్ని బ్రిటిష్ వలస పాలకులు అమానుషంగా అణచివేస్తే, నేటి మన పాలకులు ఆయన పోరాటం యొక్క అసలు లక్ష్యం ఏమిటో బయటకు రాకుండా మరుగున పెడుతున్నారు. లిక్కర్, డ్రగ్స్, సెక్స్ వంటి మత్తులకు, మీడియా మేనియాకు ప్రజలను బానిసలుగా చేస్తున్నారు. మనుషులలోని మానవత్వ గుణాలను చంపివేసి కిరాతకులుగా, ఉన్మాదులుగా, హంతకులుగా మారుస్తున్నారు. ఇదేనా అల్లూరి కోరుకున్న స్వాతంత్రం? నేతాజీ కలలు కన్న సమాజం? భగత్ సింగ్ నిర్మించాలని తలచిన వ్యవస్థ? కాదు, కానే కాదు. ఆ విప్లవ వీరుల ఆశయాలు నేటికి నెరవేరలేదు. అందువలననే నేటి మన దేశ ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక ముఖచిత్రం ఇంత ఘోరంగా దిగజారిపోయింది.
ఈ పరిస్థితులను సమూలంగా మార్చడానికి నేటి తరం యువత, విద్యార్థులు పూనుకోవాలి. కావున వారు అలసత్వాన్ని, జడత్వాన్ని, స్వార్థాన్ని వదిలించుకొని సామాజిక బాధ్యతను చేపట్టాలి. స్వాతంత్ర్య పోరాటంలో అసువులు బాసిన అమరవీరుల పోరాట స్ఫూర్తిని కొనసాగిస్తూ అన్ని అన్యాయాలకు, అక్రమాలకు ఎదురెడ్డి నిలబడాలి. అన్ని సామాజిక సమస్యలకు మూల కారణమైన ప్రస్తుత పెట్టుబడిదారీ దోపిడీ వ్యవస్థను నిర్మూలించి సామాజిక ప్రయోజనమే ధ్యేయంగా గల నూతన సమాజాన్ని నిర్మించడానికి కంకణ బద్దులు కావాలి. ఈ లక్ష్య సాధనకు ప్రతిజ్ఞ పూనినప్పుడే అల్లూరి సీతారామరాజుకు నిజమైన నివాళి అర్పించినట్లు అవుతుంది. జీవితానికి, మరణానికి నిజమైన నిర్వచనాన్ని ఇచ్చి చరిత్ర పుటలపై తమ ముద్రను లిఖించి అమరత్వాన్ని అందుకున్న విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు. ఆయన జీవిత పోరాటం ఆంధ్రదేశ ప్రజల ధైర్య సాహసాలకు, పౌరుష ప్రతాపాలకు ప్రతీకగా నిలిచి వేలాది మంది యువతీ యువకుల్లో చైతన్య దీప్తిని రగిలించింది. నేటికి రగిలిస్తూనే ఉంది. అల్లూరి సీతారామరాజు పోరాటాన్ని స్మరించుకుంటూ శతవర్ధంతిని సమున్నతంగా పాటిస్తూ అల్లూరి సీతారామరాజు శతవర్ధంతి నిర్వహణ కమిటీ ఆధ్వర్యంలో 2025 ఫిబ్రవరి 22, 23 తేదీల్లో విశాఖపట్నం నుంచి అల్లూరి సమాధి ఉన్న కేడీపేట వరకు జరుగుతున్న జాతాలో ప్రజలు పాల్గొనాలని ఆహ్వానిస్తున్నాము.